నువ్వు ఏమి చేసినా సరే బిడ్డ, నీ ప్రాణమునే నువ్వు ఒకవేళ దారపోసినా సరే దేవుణ్ణి సంతోషపెట్టడం నీ వల్ల కాదు. నేను అన్నమాట కాదు ఇది. కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, చూడండి ఒకసారి.
మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగడి కంచును గనగనలాడు తాళమునై
ఆ ఆ ఆ ఆ ప్రేమ లేనివాడనైతే మోగెడు కంచును గణగణలాడు తాళము వంటి వాడనయ్యుందును.
గనగనలాడు తాళమునై
ఆ
ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను.
ఆ ఆ ఆ ఏమి లేకపోతే, ప్రేమ లేకపోతే వ్యర్థునా?
బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను,
అబ్బో, పేదల పోషణ కొరకు ఆస్తి అంతా ఇచ్చినా,
కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు.
కాల్చబడ్డాక నా శరీరం అప్పగించేసినా. ఏమండి, ఒక మాట అడుగుతాను, ప్రేమ లేకుండా ఆస్తి అంతా ఇచ్చేస్తారా? ప్రేమ లేకుండా ఏకంగా శరీరాన్నే కాల్చబడ్డానికి ఇచ్చేస్తారా? కాల్చే అవసరం అయితే నేను ఈ ప్రేమ కోసం నన్ను నేను అప్పచెప్పేసుకుంటున్నాను అంటే అది ప్రేమ లేకుండా ఎవడన్నా ఇస్తాడా? ప్రేమ లేకుండా ఆస్తి ఇస్తారా? మనం ఒక వంద రూపాయలు ఇచ్చామంటే నీ మీద ప్రేమ లేకుండా ఇచ్చానా నేను, ప్రేమ లేకుండా అంటారు. ప్రేమ లేకుండా శరీరాన్ని కూడా కాల్చడానికి ఇవ్వచ్చు అంటున్నాడు ఇక్కడ. అంటే ఏదో జరుగుతుంది వెనకాల. అంటే మనం అనుకుంటున్న లెక్కలు వేరే ఉన్నాయి, దేవుడు అనుకున్న లెక్కలు వేరే ఉన్నాయి. ప్రేమ అనే దాని విషయంలో గతంలో కోణం చెప్పాను నేను, మీకు ఎవరికైనా గుర్తుంది, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ చెప్పాను నేను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు దైవ నిర్ణయములు ఏవైతే ఉన్నాయో ఆ దైవిక నిర్ణయముల ప్రకారం మానవుల ఎడల ప్రేమ చూపడం అంటే ఏం చెప్తున్నాను నేను? ఈ ఒక ముక్క చెప్పేసి ముగించేస్తాను, ముగించడం కాదు, ఈ సబ్జెక్ట్ ఇక్కడ ఆపుతా. దేవునికి స్తోత్రం కలుగునుగా. మానవుల ఎడల ప్రేమ చూపడం అంటే మనుషులకు మనము డబ్బులు ఇవ్వడం, ఆస్తులు ఇవ్వడం, లేకపోతే మనం ఏదో వాళ్ళకేదో పరిచర్యలు చేయడం అది ప్రధానము కాదు. మనిషి ఎడల నిజంగా నీకు ప్రేమ ఉంటే వాడి ఆత్మ పాతాళంలోకి పోకుండా కాపాడడమే నిజమైన ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎందుకంటే ఈ లోకంలో వాడికి నువ్వు ఏమిచ్చినా ఇవ్వకపోయినా ఎలాగైనా వాడు వాషికాదా బతికేస్తాడు, లేదా వాడు కష్టంతోనే వాడు బతికేస్తాడు, ఏదో రకంగా బతుకుతాడు.
ఒకవేళ నువ్వు ఇచ్చినా అది వాడు తృప్తి ఇవ్వకపోవచ్చు, లేదా వాడికి ఎన్నో రోజులు రాకపోవచ్చు. అప్పటికి తృప్తి అనిపించినా మళ్ళీ రేపటికి మళ్ళీ కరువే ఆడికి. రేపు మళ్ళీ వాడికి అవసరం పడితే లేదా, ఇప్పుడు జతపట్లం అని వచ్చాం, వాటితో మన జీవితకాలం గడిపేస్తాడా? లేదా ఒక వారం భోజనం పెట్టాం, దాంతో వాడు బతకాలు అయిపోతా. నువ్వేమిచ్చినా ఆ తర్వాత మళ్ళీ అది వాడికి కొదువు అవుతుంది. కానీ ఒక్కటి ఇవ్వగలిగితే ఎప్పటికి వాడు కొదువు లేకుండా ఉంటుంది. ఏంటంటే దేవుణ్ణి వాడికి ఇవ్వాలా. దేవునికి స్తోత్రం కలుగునుగా. అది నిజమైన ప్రేమ. వాడికి నువ్వు దేవుణ్ణి ఇవ్వాలా. రెండవది వాడి ఆత్మ పాతాళాన్ని పోకుండా కాపాడగలిగితే అది నిజమైన ప్రేమ. వాడి ఆత్మను పాతాళానికి వదిలేసి, వాడి ప్రాణాలను నరకానికి వదిలేసి, వాడికి నువ్వు ఆస్తులు సమకూర్చి పెడుతున్నాను, డబ్బులు నేను సమకూర్చి పెడుతున్నాను, లేకపోతే వాడి కోసం నా ప్రాణమన్నా ఇచ్చేస్తాను నేనంటే, నువ్వు ప్రాణం ఇచ్చినా సరే వాడి ప్రాణం అగ్నిలో ఉంది. నీ ప్రాణానికి ఉపయోగం ఏముంది? యేసు నిన్ను నన్ను ప్రేమించి నీకోసం నా కోసం ప్రాణం ఇచ్చింది ఎందుకో తెలుసా? మన ప్రాణం నరకం పాలు కాకుండా ఉండడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ప్రాణానికి విలువ ఉందా లేదా? యేసయ్య ఇచ్చిన ప్రాణానికి విలువ ఉందా లేదా? యేసు ఇచ్చిన ప్రాణం వల్ల మన ప్రాణాలన్నీ నరకం నుంచి తప్పించుకోండి. ప్రేమ అంటే అది. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఇక రెండవది, మనుషుల మీద ప్రేమ అంటే ఎలాగుండాలి? ఎలాగా?
వారి ప్రాణాల నుంచి
వాళ్ళ ఆత్మలను నువ్వు కొట్టు, తిట్టు, పెట్టు, ఏమన్నా చేయగాక అని చెప్పాను నేను. కొట్టు, తిట్టు, మళ్ళీ పెట్టు. నువ్వు కొట్టినా పర్లా, తిట్టినా పర్లా, నువ్వు వాడు కడుపు నిండా పెట్టినా పర్లా, మొత్తం మీద వాడు ఏం చేయాలి? వాడు ఆత్మనైతే రక్షించాలి. దానికోసం నువ్వు శ్రమ పడాలి. దానికోసం నువ్వు నిందపడు, అవమానపడు, గాయపడు. నువ్వు తిడుతున్నప్పుడు వాడిని అసహించుకుంటాడు, చేదరించుకుంటాడు, తిడతాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని తిడుతున్నానండి, I mean నేను తిడుతున్నాను అనుకో, పరిశుద్ధాత్ముడు గద్దింపు సంవేదం ఉంటుంది, కానీ నన్నే కదా అనుకుంటారు. ఆనాడు ఇర్మియా దేవుని మాట మాట్లాడాడు. ఎవరినన్నారు చెప్పండి? యెహెజ్కేలు అన్నారు, ఇర్మియాని అన్నారు, ఎలియాని అన్నారు, ప్రవక్తలు అన్నారు కదా, కొట్టి చంపేశారు కదా. ఎందుకంటే నువ్వే అంటున్నావురా అంటున్నారు. వాళ్ళేమో మాకీ కర్మ ఏంటారు బాబు, దేవుడా మమ్మల్ని దగ్గర మాట్లాడుతున్నారు అని వాళ్ళు బాధపడుతున్నారు. అవునంటారు కాదంటారా? దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు నేను మాట్లాడుతున్న సందర్భాల్లో కూడా చాలాసార్లు మీ హృదయాలు గాయమై ఉంటాయి, మనసులు గాయమై ఉంటాయి, ఆలోచనలు గాయమై ఉంటాయి. ఇదేంటి పాస్టర్ గారు మమ్మల్ని ఎలా మాట్లాడుతున్నారు, మా గురించి మాట్లాడుతున్నారు? మీకు చాలాసార్లు నేను చెప్పా, మళ్ళీ చెప్తున్నా వినండి. పాస్టర్ మీ పాస్టర్ గారికి ఉన్నటువంటి కృపావరాల్లో ఒక కృపావరం ఏంటంటే, దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ఆయన దేవునికి నోరు అప్పచెప్పుకోవడం అనే కృపావరం ఉంది. ఎందుకంటే పెద్ద కృపావరం కాదనుకుంటున్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఏ కృపావరం ఉందని చెప్పాను నేను?
నోరప్ప చెప్పుకోవడం అనే ప్రభావం ఉంది. కాబట్టి మాట్లాడుతున్నవాడు ఆయన, నేను కాదు. ఎందుకంటే నువ్వు ఎక్కడెక్కడ తిరిగినా, ఎక్కడెక్కడ యాసాలు వేసినా, ఏం మాట్లాడినా, నీ గదిలో నువ్వు రహస్యంగా చేసి ఇక్కడికి వచ్చాక మాట్లాడడం జరిగింది. మీరు విన్నారో లేదో తెలుసు. మీరు ఎవరికి తెలియకుండా మీరు ఒంటరిగా మీరు ఉన్నప్పుడు చేసిన పనులు, మీ మనస్సులో మీరు ఎవరికి చెప్పకుండా చేసిన ఆలోచనలు, ఈ బలిపీఠం మీద నుంచి దేవుడు మీతో మాట్లాడి మళ్ళీ తిరిగి నీ మైండ్లో ఈ థాట్ ఉంది, నువ్వు పని చేసావు, ఇక్కడ ఇలా ప్రవర్తించావని ఎవరు చెప్తాడు నాకు చెప్పండి. మీరు చెప్పారా నాకు ఏమన్నా? మీరు నాకు కాదు, ఎవరికీ చెప్పలేదు. అయినా సరే వాటిని పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడాడు. దేని వల్ల మాట్లాడాడు తెలుసా? అది ఆయన చూస్తున్నాడు కాబట్టి మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. నువ్వు నాకు దూరంగా మరుగు చేయగలవు కానీ దేవునికి ఎక్కడ మరుగు చేయగలవు నువ్వు? దేవునికి మరుగు చేయగలరా అండి ఎవరన్నా? దేవునికి దాయగలరండి ఎవరన్నా? మీరు అక్కడెక్కడెక్కడెక్కడో చేసే పనులన్నిటినీ ఇక్కడ నాకేం అమాయకంగా ముఖం పెట్టి కూర్చున్నది మాత్రాన ఆయన నిర్మోహమాటం కలిగినోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు ఎక్కడ పెట్టాలో వాత అక్కడ పెడతాడు. మీరేమనుకుంటారో, నేను నేను నాకేదో తెలుసు నేను చెప్తున్నాను అనుకుంటారు. నాకేంటి తెలుసు చెప్పండి? నాకు తెలిస్తే నేను ఇలా చెప్పను, డైరెక్ట్గా మీకు ఫోన్ చేసి అడుగుతా, ఏంటి కథ ఇలా ఉందంట అనేసి, లేదా ఇలా చేసావంటే ఏంటని అడుగుతా, లేదా ఇలా ఎందుకు చేశారు, ఇలా ఎందుకు మాట్లాడారు, ఇలా ఎందుకు ప్రవర్తించారు అనేసి మాట్లాడతా. నాకు తెలిస్తే నేను మీతో మాట్లాడతాను, కానీ మళ్ళీ బైబిల్ దగ్గరికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చా? అది నేను మాట్లాడే మాటలు కాదు, పరిశుద్ధాత్ముడే మాట్లాడతాడు. గాయమైనా పర్వాలేదు, కానీ ఎందుకు గాయం చేస్తున్నాడు దేవుడు మనల్ని? గాయపరచువాడు అని గాయం మాన్పువాడు కూడా ఆయనే. ఆయన నిన్ను గాయపరుస్తున్నాడు. ఎందుకు నిన్ను గాయపరుస్తున్నాడు ఆయన అంటే, నువ్వు ఎలాగన్నా సరే ఆ గుణాన్ని మానుకుని, ఆ లక్షణాన్ని మానుకుని, ఆ పాపాన్ని మానుకుని నువ్వు దేవుని వైపుకి రావాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిన్ను కొట్టుతున్నాడు, తిడుతున్నాడు, గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. ఎందుకు? నీకోసం ఆయన ప్రాణం పెట్టే అంత ప్రేమ కలిగిన వాడు. ప్రాణం పెట్టేశాడు ఆల్రెడీ. దేవునికి స్తోత్రం. ఆయన ఎలాగన్నా సరే నీ ఆత్మను పాతాళంలో పడకుండా కాపాడుకోవాలని. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ ఆత్మను రక్షించుకోవడమే అనుకున్న ఎజెండా. కాబట్టి నిన్ను పరిశుద్ధపరచడానికి కొన్నిసార్లు గద్దిస్తాడు, కొన్నిసార్లు హెచ్చరిస్తాడు, కొన్నిసార్లు బుజ్జగిస్తాడు. అని ఆయన పెట్టమని చెప్పాను కదా. నీ అడిగినవి నీకు ఇస్తాడు, నీకు కావాల్సిన కోరికలు నీకు తీరుస్తాడు. నువ్వేదనుకుంటున్నావో దాని మీద దేవుడు కాన్సన్ట్రేషన్ చేస్తాడు. దేవునికి స్తోత్రం. అరే నీకు ఏది కావాలని నేను చేస్తాను రా. ముందు నీ లక్షణమైతే ప్రేమించటం. మనిషిని ప్రేమించటం అంటే వాడి ప్రాణాన్ని పాతాళం నుంచి రక్షించటం. మరి దేవుణ్ణి ప్రేమించటం అంటే సింపుల్ విషయమే, మీకు తెలిసిన విషయమే. ఆయన చెప్పిన ప్రతి మాటకి లోబడాలి. ఈ రెండు రకముల ప్రేమ లేనివాడు వాడు సమస్తమును ఇచ్చినా సరే వాడు అంగీకరించబడ్డా అంటున్నాడు. నేను చెప్పింది అర్థమైందా? అర్థం కాదు. ఏమన్నాను నేను?
సమస్తం
ఈ రెండు రకాల ప్రేమ, మనుషుల వైపు నుండి చూడబోతేనేమో వాళ్ళ ఆత్మను రక్షించేదానికి ప్రేమ, దేవుని వైపు నుండి చూడబోతేనేమో ఆయన మాట్లాడిన ప్రతి మాటకి లోబడి నడుచుకునే ప్రేమ. ఆయన అన్నాడు, నా ఆజ్ఞలను గైకొని వాడు ఎవడో వాడే నన్ను నన్ను ప్రేమించువాడు నా మాటను గైకొని.
ప్రేమ గైకొని
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రెండు ఘట్టాలు మనలో లేకపోతే మన ప్రేమ శుద్ధం. అందుకే చెప్తున్నాను నేను, మీరు దేవుణ్ణి ఏదో ఇచ్చి సంతోష పెడతాం అనుకోవడం అనేది అబద్ధం, తప్పు, అది జరగదు. దావీదు మాట అన్నాడు, నువ్వు బలిని కోరువాడవు కాదు.
కావు
ఒకవేళ నువ్వు బలిని కోరువాడవైతే నేను నీకు అంతగా నేను నీకు ఎక్కువ వేలాది పొట్టేళ్ళని ఇవ్వగలను నేను నీకు, కానీ నువ్వు విరిగి నలిగిన హృదయమును కోరుతున్నావు అన్నాడు.
కలవాడు
దేవునికి స్తోత్రము చెప్పండి. విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టమైన బలి అంటాడు.